నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, ఈ వీడియోలో కూడా నేను మొత్తం మట్టి ఇంకో కుండీలో నింపుకుంటున్నా. చిక్కుడు విత్తులు నాటుకుందాం అనుకుంటున్నా. చెట్టు చిక్కుడు చిన్న నలభై ఐదు రోజులకే వస్తుంది కదా కాయ, అదైతే నాటుకుందామని చూడండి కుండీ అయితే తయారు చేసుకునేది ఖాళీ అయింది. కొంచెం మట్టి ఉంటే ఇక్కడ గుమ్మరించిన చూడండి, కంపోస్ట్ ఎంత మంచిగా అయింది ఇది కూడా. అంటే ఇందులో మట్టి ఉంటే మొత్తం ఆకుకూర మొత్తం తీసేసుకుని ఉంటే వేరే దాంట్లో నింపిన, నేను కొంచెం ఉంటే ఇప్పుడు గుమ్మరిచ్చి మళ్ళీ నింపుకుందాం, నిండుగా నింపుకుందామని తీసిన చూడండి. దీనికి కూడా అన్నిట్లాగానే ఇప్పుడు అన్నీ మార్చుకుంటున్నా కదా నేను, రంధ్రాలు ఎక్కువ ఉన్నాయన్నీ తక్కువ వేసుకుంటున్నా కదా. వర్షాలు కూడా స్టార్ట్ అయినాయి చూడండి. మధ్యలో పెద్దగా వేసుకుంటున్నా, ఇట్లా పెద్దగా వేసుకుంటున్నా. ఇక చూడండి ఇట్లా ఉంది కదా, ఇది ఇట్లా మూసేస్తున్నా చూడండి, ఇట్లా మూసుకుపోతుంది. ఇక్కడ ఒకటి తెలియదు కదా ఫస్ట్ టైంలో, నాలుగు ఐదు పెట్టుకున్నా చూడండి, దీనికి నాలుగే పెట్టుకున్నా. ఇట్లా ఇట్లా అనేసిన ఈ మూసుకోపోయింది దీనికి అయితే మంచిగా. ఇదైతే పెద్దగా ఒక్కటి ఉంది చూడండి. ఏం పెట్టాలి, ఇది పెట్టాలనా చూడండి. పెంకు కొబ్బరి చిప్ప ఏదో ఒకటి పెట్టుకోవాలి ఇట్లా ఇట్లా పెట్టుకొని దీనికి కూడా చూడండి ఇట్లా నేను ఇక చూడండి మట్టి చూడండి ఎప్పుడైతుందో సర్దుకునేది అయితే. వర్షాలు స్టార్ట్ అయినాయి, ఒకటొక్కటి సర్దుకొని ఆకుకూరలు పోసుకుంటున్నా, అక్కడ ఆకుకూరలు వస్తున్నాయి, ఇక్కడ మాత్రం అయిపోతలేదు మట్టి. చూడండి వర్షాలు స్టార్ట్ అయినందుకు మొత్తం కప్పి పెట్టినాం ఇట్లా. ఇది కొట్టుకుపోతుంది కదా అందుకోసమని. ఇది ఎప్పుడైపోతుందో ఏమో నాకు సర్దుకునేది అయితే మస్తు ఉంది, మస్తు పని ఉంది. ఇందులో కొంచెం మట్టి తీసుకుంటున్నాం మళ్ళీ ఇందులోకి వెళ్ళి చూడండి మొత్తం గుమ్మరిచ్చిన ఇక్కడ పెట్టుకున్నా. వర్షాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి, కుండీలన్నీ ఖాళీ అయినాయి. పోసిన కుండీలు అయితే ఆకుకూరలు అయితే వస్తున్నాయి మంచిగా. అందుకే ఒకటొకటి ఒకటొకటి పోసుకుందామని పోసుకుంటున్నా. ఒకటేసారి పోసుకుందామంటే వీలు అయితలేదు చూడండి. దీనికి ఎంత సరిపోతుందో అంత మట్టి మాత్రం తీసుకుంటున్నా. పశువుల ఎరువు కలుపుకుందాం ఇంట్లో. ఇగో ఈ బకెట్లు అన్నీ ఖాళీ ఉన్నాయి చూడండి, ఎప్పుడు నింపాలేమో. మట్టి కూడా మస్తు ఉంది. ఆ నాన్న పశువుల ఎరువు ఉంది, ఇట్లా కలుపుకున్నా. దీనికి సరిపోయేటంతా కలుపుకుంటున్నాను అట్లా కలుపుకుంటున్నా నాన్న. చూడండి ఇట్లా కిందికి మీకు దీన్ని కూడా ఇట్లా కలిపేసుకోవాలి.
మీరు ఎవరైనా కొత్తగా ఇప్పుడు నాటుకునే వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడే ప్లాన్ చేసుకోండి. తీగ జాతి మొక్కలైనా ఆకుకూరలైనా, ఆకుకూరలు అంటే ఎప్పుడైనా పోసుకోవచ్చు, కానీ ఇవి ఇప్పుడు తీగ జాతులు ఆనంకాయలు కానీ చిక్కుడుకాయలు కానీ వేసుకుంటారు కదా. ఈ మృగశిల కాడితే ఉంది కదా, మృగశిల కాడితే వెళ్ళినాక వానలు పడతాయి కదా, అప్పుడు వేసుకున్నామంటే మంచి మనకు మంచిగా కాయలు వస్తాయి అన్నట్లు. మొక్క ఆడితే అది జొన్నలు వేసారు కదా, నాకు కూడా గుర్తొస్తలేదు. జొన్నలు వేసే టైంలో మనము విత్తనాలు వేసుకున్నామంటే మంచిగా కాయలు అయితే వస్తాయి. అదేమో కాడితే అంటారు, నాకు కూడా అంత గుర్తొస్తలేదు. కాకపోతే మృగశిల కాడితే వెళ్ళినాక వేసుకోవాలన్నట్లు. చూడండి ఇట్లా కలుపుకొని పెట్టుకుంటా. నేను కూడా వేసుకుంటా చిక్కుడిత్తులు ఆనగమిత్తులు నాలుగు నెలలు వేసుకుంటా అన్నట్లు. కింద కింద వేసుకొని పైకి తీగ ఎక్కించుకుంటా. నేను కూడా వేసుకుంటా, మీరు కూడా వేసుకోండి. ఇప్పుడే ప్లాన్ చేసి పెట్టుకోండి ఎక్కడ వేసుకోవాలనో. చూడండి ఇప్పుడు దీంట్లో నేను కానగాకులు కోసుకుంటున్నా. చూడండి ఆకులు మస్తు ఉన్నాయి కదా, అందుకోసం అని కోసుకుంటున్నా. చాలా ఉన్నాయి అసలు. కోసుకున్నామంటే కంపోస్ట్ అవుతుంది కదా. పెద్ద బొడ్డే చేసి పెట్టిన కింద అయితే. చూడండి వాన పడి నానింది, కొంచెం మక్కిన వాసన కూడా వస్తుంది ఇట్లా. కానీ ఎక్కువ నానలేదు, కానీ మొత్తం ఆరిపోయింది మళ్ళీ నాని మక్కినట్లు వాసన వస్తుంది చూడండి. పడనులే పడనులే ఇట్లా దీనిపైన మట్టి వేసుకుంటా. చూడండి ఇట్లా ఇది మనం ఎరువు కూడా కలుపుకున్నాం కదా, పొడి పొడిగా ఉంది మట్టి కూడా. ఇది ఏం లేదు, ఎత్తు కనిపిస్తుంది కానీ కొంచెం నా బరువు పడితే కిందికి పోతుంది ఆకంతా మొత్తం గుల్లగా ఉంటుంది కదా. మనం తొట్టి నింపుకున్నాక కూడా నిండుగా అనిపిస్తుంది. నీళ్ళు పోస్తుంటే నీళ్ళు పోస్తుంటే చాలా సగానికి పోతుంది అన్నట్లు. ఎందుకంటే మొత్తం ఆకులు కదా, ఎండుటాకులు. ఇది చూడండి ఎట్లా లోపలికి పోతుంది. ఆకులు వేస్తున్నావు అని కింద పడ్డాయా, వేస్ట్ కానీ సంతోష్ కూడా చూడండి. మెల్లగా నాన్న కింద పడకుండా మంచిగా అయ్యి. చూడండి ఇట్లా బాగా నొక్కేసుకున్నామంటే కిందికి పోతుంది. దీనిపైన కొంచెం కిచెన్ వేస్ట్ ఉంది, వేసుకుంటా.
ఇట్లా కవర్లు వేసి పెట్టుకుంటాను నేను ఇప్పుడు. మామిడి పెంకలు, అరటి తొక్కలు మొత్తం వేయి నాన్న, మొత్తం వేయి. ఇగో పాడైనాయి కూరగాయలు. ఇట్లా ఒక లేయర్ మళ్ళీ ఇట్లా వేసుకొని దీనిపైన మళ్ళీ మట్టి పోసుకుంటా. మళ్ళీ మట్టి పోసుకుంటున్నా చూడండి. ఇప్పుడు కొంచెం నిండుగా వేసుకుంటా, ఎందుకంటే చిక్కుడు ఇత్తులు పెడుతున్నాం కదా, చెట్టు చిక్కుడు ఆకుకూరలకు అయితే కొంచెం అయితే సరిపోతుంది, కానీ చిక్కుడు చెట్లకు కొంచెం ఎక్కువనే ఉండాలి. నిండుగా వేసుకుంటున్నా మట్టి మాత్రము. తీసేస్తున్నావా? ఇట్లా చూడండి, నేను ఎండాకాలంలో కూడా వేసిన చిక్కుడిత్తులు కానీ మంచిగా పూత వచ్చింది, కానీ పూత మాత్రం నిలబడలేదు. ఎందుకంటే ఎండలు ఉన్నందుకు పూత నిలబడలేదు. పూత మంచిగా అయింది. హాయ్ చెప్తున్నావా? చెప్పు చెప్పు, లైక్ చేయమని చెప్పు, ఫ్రెండ్స్కి చెప్పు, లైక్ చేయండి. మీరు కూడా చెట్లు పెట్టుకోండి అని చెప్పు, చెప్పు నువ్వు, మీరు కూడా చెట్లు పెట్టుకోండి అని చెప్పు. నేను పెట్టాలనా? సరే సరే, నేను పెడతానన్నా. చూడండి, ఎందుకంటే ఆకులు వేసుకున్నాం కదా, మళ్ళీ తొందరగా కిందికి పోతుందని ఇట్లా కుక్కుతున్నాను నేనైతే. మనకు చెట్లు పెట్టుకున్నాక కూడా మళ్ళీ మొ మొలిచినాక కూడా మట్టి కావాలిస్తే పోసుకోవచ్చు, అందుకే నిండా పోసుకుంటున్నాను. చెట్టు చెట్టు చిక్కుడు కూడా అంత ఏమి ఎక్కువ అవసరం ఉండదు, ఎందుకంటే ఇంతనే అయితే చెట్లు ఏర్లు గింత గింతనే పోతాయి. మనము పైన తొట్లలో పెట్టుకునేటివి మొత్తం హైబ్రిడ్ పెట్టుకుంటేనే బాగుంటుంది. మనం నేలపైన కింద వేసుకుంటేనేమో అవి నాటు పెట్టుకుంటే బాగుంటుంది, ఎందుకంటే అవి నాటువి ఏర్లు పెద్దగా పోతాయి, పైన తీగలు పెద్దగా వస్తాయి. ఇవి హైబ్రిడ్ అంటే చిన్న చిన్నగానే అవుతాయి. ఆనగం చెట్లు అయినా టైం అవుతుందా? సరే, హైబ్రిడ్ అయితే బాగుంటుంది, మనకు తొందరగా కాయలు వస్తాయి. ఇంకొకటి చెట్లు కూడా చిన్నగా అవుతాయి అన్నట్లు. మాకు పోయినసారి ఆనంకాయలు కూడా వచ్చినాయి. ఇంకొకటి చలికాలంలో కూడా పెట్టిన వీడియో స్టార్ట్ చేసినాక కూడా పెట్టిన సంతోషంతో తెంపిపించిన ఆనంకాయలు కూడా వీడియోస్ కూడా ఉన్నాయి చలి. సరే సరే నాన్న, ఈసారి కూడా పెడదాం అనుకుంటున్నా. పైన కూడా హైబ్రిడ్ ఏమో పైన పెడతా, నాటు ఏమో కింద పెడతా.
కింద అయితే మొత్తం క్లీన్ చేసుకోలేదు ఇంకా తోటలా. ఇంకా ఇక్కడనే పైననే సరిపోతుంది టైము, పైననే అసలు చేసుకునేకి అయితే లేదు. ఇంకా పక్కల తోటలకు మాత్రం పోలేదు. ఖాళీ అవతల వంకాయలు వెళ్తున్నాయి. అరటి చెట్లు పెట్టినాము, కొంచెం చెరుకు పెట్టినాము. అవి మాత్రం ఒక రెండు బీర చెట్లు ఉన్నాయి. పూత వస్తుంది కానీ నిలబడతలేదు అది కూడా. అవి మాత్రం ఉన్నాయి. పోవాలి, పక్కల కూడా చూసుకోవాలి. మొత్తం చిక్కుడిత్తులు ఆనగమిత్తులు నాటుకోవాలి. వేసినావా ఇది? సరే, మొత్తం తర్వాత కప్పు పెట్టుకుంటా. ఇది చూడండి, చెట్టు చిక్కుడు ఉంది మన దగ్గర. చిక్కుడిత్తులు అయితే నాటుకుంటున్నా. ఇది చూడండి, నేనే తయారు చేసుకున్నా పోయినసారి. ఒకసారి కొనుక్కొచ్చినామంటే మనం మళ్ళీ మళ్ళీ చేసుకోవచ్చు విత్తనాలు. ఇది చూడండి, కాయలు కూడా ఒలవకుండా అట్లే పెట్టేసిన నేను. ఇవి నలభై ఐదు రోజుల వరకే మనకు కాయలు వస్తాయి. వర్షాలు కూడా అప్పుడప్పుడు పడతాయి కదా, ఇక అవుతాయి అని పెడుతున్నా. ఎండాకాలంలో అయితే పెట్టింటి మంచిగా అయింది చెట్లు, కానీ ఖాతా కాయలేదు. సరే మరి ఏం చేస్తాం, మనకు అనుభవం కూడా వస్తుంది కదా. ఇక చూడండి, ఇట్లా పెట్టుకోవాలి. ఒక అంటే ఒకటి మొలుస్తుంది, ఒకటి మొలవదు కదా. ఎక్కువ పెట్టుకుంటే బాగుంటుంది. నేనైతే ఒక పది ఇత్తులు పెట్టుకుంటున్నా. కూలర్ టబ్ పెద్దగానే ఉంది కదా. విత్తనాలు అయితే అన్ని విత్తనాలు ఉన్నాయి కానీ నాకు చేసుకునికే టైం ఉండలేదు. ఒక పది విత్తనాలు ఇంత గ్యా ఒక ఇంత గ్యాప్లో పెట్టుకుంటున్నా. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇట్లా పెట్టుకున్నా. ఇట్లా అనేసుకుంటే ఇంకా మొలుస్తుంది ఇట్లా. ఇంతేనండి. ఏదో నీళ్ళు పోసుకుంటే అయిపోతుంది. నీళ్ళు పోసుకొని ఇది ఇంత ఆవేడు ఉందో ఆడ పెట్టేసుకుంటే అయిపోతుంది. కొంచెం కొంచెం అంత నీట్గా చేసుకుంటా నేను. చూసిండ్రు కదా ఎట్లా నింపుకున్నానో, చిక్కుడుతులు నాటుకున్నా కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు నాన్న. బాయ్.